నర్సుద్యోగం ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి బాధితురాలి పాపను కిడ్నాప్ చేసింది ఒక ముఠా. ఈ ఘటన జరిగింది హైదరాబాద్ ప్రధాన బస్టాండ్ MGBSలో. జులై 9న నూర్ జహాన్, మహమ్మద్ ఆదిల్లు నెల్లూరులోని బారా షాహిద్ దర్గాకు వెళ్లారు. అక్కడ హబీబున్నీసాను పరిచయం చేసుకున్నారు. ఉన్నీసాకు 6 నెలల కొడుకున్నాడని పసిగట్టి హైదరాబాద్కు వస్తే నర్సుద్యోగం పెట్టిస్తామని చెప్పారు. దీంతో ఉన్నీసా తన 6 నెలల పసికందుతో నెల్లూరు నుంచి హైదరాబాద్కు వచ్చింది. ఎంజీబీఎస్ బస్ స్టాప్లో ఆమెను కలుసుకున్నారు. ఉన్నీసాను ఫ్రెష్ కావాలని ఎంజీబీఎస్లోని వాష్రూమ్స్ లోకి పంపించారు. ఆ తరువాత నూర్ జహాన్, మహమ్మద్ ఆదిల్లు చిన్నారిని తీసుకుని పారిపోయారు. ఈ ఘటనపై బాధితురాలు మీర్ చౌక్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీసీ కెమెరాల్ని పరీక్షించి 9 గంటల్లో ఆ నిందితుల్ని పట్టుకోగలిగారు. తాను కూడా 8 నెలల పాపకు తల్లినే అంటున్నారు south zone DCP Sneha Mehra. ఆ తల్లి బాధ తనకు తెలుసన్నారు. వందల కొద్దీ సీసీ కెమెరాలను పరిశీలించి అసలైన నిందితుల్ని పట్టుకుని జైలుకు పంపించారు. దీనిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
మేడం, ఒక కిడ్నాప్ కేసు రెండు తెలుగు రాష్ట్రాల పెద్ద సంచలనంగా మారింది. ఆ తల్లి మీకు ఏం కంప్లైంట్ ఇచ్చింది? ఆ పిల్లవాడిని మీరు ఎలా రెస్క్యూ చేశారు మేడం?
ఆ పిల్లలు తల్లి ఈ నెల్లూరు నుంచి ఉంది ఆమె. అక్కడ ఒక దర్గాలో మన అక్యూజ్తో పరిచయం అయినప్పుడు ఆమె ఇక్కడ జాబ్ కోసం వచ్చింది, నర్సింగ్ జాబ్ కోసం. ఇక్కడ మన ఏరియాలో ఎంజీబీఎస్ స్టాండ్ దగ్గర వచ్చినప్పుడు ఆమె కొంచెం ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ ఆదిల్ అండ్ నూర్జహా 6 months బాబుకి తీసుకుపోయి వెళ్ళిపోయారు, కిడ్నాప్ చేశారు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ మనకి మీర్చౌక్ పోలీస్ స్టేషన్లో అప్రోచ్ అయ్యారు. అప్పుడు మనము తొందరగా ఈ చిన్న బాబు ఉంది కాబట్టి తొందరగా రియాక్ట్ అయ్యి అక్కడ సీసీటీవీ అని వెరిఫై చేసి స్పెషల్ టీమ్స్ పెట్టేసి అన్ని చోట్ల వెరిఫై చేశాము. దాంట్లో ఫైనల్లీ మనకి ఈ బస్ కండక్టర్తో ఏ బస్లో వాళ్ళు దిగారు ఆ బస్ కండక్టర్తో మాట్లాడి మొత్తం స్టోరీ తెలిసింది. దాంట్లో ఉన్న A1 మనది నస్రీన్కు ఏమీ పిల్లలు లేదు, అందుకే ఆమె వాళ్ళ సిస్టర్ నూర్జహా అండ్ బ్రదర్లోకి చెప్పేసి ఆ చైల్డ్కి కిడ్నాప్ చేయడానికి మొత్తం కాన్స్పిరసీ చేశారు. విదిన్ షార్ట్ టైం 9 అవర్స్లో కూడా డిటెక్ట్ చేశారు.
ఇక్కడ చాలా టూరిస్ట్ ఏరియాలు ఉన్నాయి. అలాంటి చోట్ల కూడా చాలా మహిళలు పిల్లలు అయితే తీసుకొస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
అందరికీ ఇదే సందేశం ఉంది, మీ పిల్లలు are the child is the most innocent person. నేను కూడా ఒక 8 months పాపకి మదర్ ఉన్నాను. సో దానికి సంబంధించి మీరు చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరికి కూడా మీ చైల్డ్ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవద్దు, ఎవరికి ట్రస్ట్ చేయవద్దు. స్పెషలీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈ చిన్నపిల్లలు సంబంధించి మీరు చాలా జాగ్రత్త ఉండాలి, అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ అట్లాగే మీకు ఎవరైతే ల్యూర్ చేస్తారో ఇవి అన్ని జాబ్ ఇచ్చేసి తీసుకొస్తున్నారు, దాంట్లో నమ్మకం చేయవద్దు. You should not trust such people.
తల్లడిల్లుతున్న తల్లి మాకు ఫిర్యాదు చేసింది. అన్ని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ నిందితులను మేము గుర్తించాము. కానీ పిల్లలు లేరు కాబట్టి వాళ్ళు ఆమెను కిడ్నాప్ చేశారనేసి పోలీసులు అయితే చెప్పొస్తున్న పరిస్థితి. నేను కూడా ఒక తల్లిని బాధ నేను అర్థం చేసుకోగలుగుతానని కూడా సౌత్ జోన్ డీసీపీ చెప్పొస్తున్న పరిస్థితి. కెమెరా శ్రీకాంత్, నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.